బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో ఇటీవల భేటీ కావడంపై ఏపీ మంత్రి, టీడీపీ నేత Nara lokesh స్పందించారు. కేటీఆర్ ను కలుస్తానని, ఆయన్ను ఎందుకు కలవకూడదని ఆయన ప్రశ్నించారు. గతంలోనూ వివిధ సందర్భాల్లో కేటీఆర్ ను కలిశానని గుర్తు చేశారు. కేటీఆర్ ను కలవాలంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని అడగాలా అని ప్రశ్నించారు. తెలంగాణపై టీడీపీ ఫోకస్ చేస్తోందని ఏపీ మంత్రి Nara lokesh తెలిపారు. జూబ్లీ హిల్స్ లో టీడీపీ పోటీపై పార్టీ అధ్యక్షుడు చంద్రబాబుదే తుది నిర్ణయమని పేర్కొన్నారు. కవితను టీడీపీలోకి తీసుకోవడమంటే జగన్ ను చేర్చుకున్నట్లేనని వ్యాఖ్యానించారు. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఎందుకు ఓటు వేశారో జగన్ ను వైసీపీ ఎంపీలు అడగాలని Nara lokesh సూచించారు. ఇప్పుడే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోనూ మోదీకి మద్దతిస్తామని స్పష్టం చేశారు. రెడ్ బుక్ లో చాలా స్కామ్లు ఉన్నాయని Nara lokesh అన్నారు. అవన్నీ బయటకు వస్తాయని తెలిపారు. ఆ భయంతోనే జగన్ బెంగళూరులో ఉంటున్నారని విమర్శించారు. ఏపీ లిక్కర్ కేసులో ప్రభుత్వ జోక్యం లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ కేసు విచారణ పారదర్శకంగా కొనసాగుతోందని తెలిపారు. ఫైబర్ నెట్ ను టాటా సంస్థకు ఇచ్చే చర్చ జరగలేదని స్పష్టం చేశారు.